బీహార్లో మరో అమానవీయ ఘటన వెలుగు చూసింది. నలంద జిల్లాలో గుర్తు తెలియని యువతిని నరరూప రాక్షసులు అత్యాచారం చేసి హత్య చేశారు. ఈ ఘటన స్థానికంగా భయానక వాతావరణాన్ని సృష్టించింది. దుండగులు యువతిని కిరాతకంగా హింసించి చేతులపై సూదితో గుచ్చిన గాయాలు, గొంతుపై బూడిద రాసిన ఆనవాళ్లు కనిపించాయి. అంతేకాదు, పాదాల్లో 10 మేకులు కొట్టినట్లు పోలీసులు గుర్తించారు. ఇది కేవలం హత్య మాత్రమేనా లేదా క్షుద్ర పూజల కోణం ఏమైనా ఉందా అనే దిశగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దుండగులు యువతిని హత్య చేసిన తర్వాత రోడ్డు పక్కన విసిరేసి వెళ్లిపోయినట్లు పోలీసులు గుర్తించారు. యువతి ఎవరనే విషయం ఇంకా తెలియరాలేదు. కేసు మిస్టరీగా మారటంతో పోస్టుమార్టం నివేదిక కోసం పోలీసులు వేచి చూస్తున్నారు. ఈ దారుణం బీహార్ సీఎం నితీష్ కుమార్ సొంత జిల్లాలో చోటు చేసుకోవడం రాజకీయంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. విపక్షాలు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తూ బీహార్లో మహిళలకు రక్షణ ఎక్కడా అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. ఈ ఘటనలో రాష్ట్రంలో మహిళల భద్రతపై మరోసారి భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు ఈ కేసును త్వరగా ఛేదించకపోతే నితీష్ ప్రభుత్వానికి ఇది రాజకీయంగా తలనొప్పిగా మారనుందా అనేది చూడాలి. దుండగులు ఎవరూ తప్పించుకోలేరని పోలీసులు హామీ ఇచ్చినా ప్రజల్లో ఆందోళన కొనసాగుతుంది. బీహార్లో మరో అమానవీయ ఘటన వెలుగు చూసింది. నలంద జిల్లాలో గుర్తు తెలియని యువతిని నరరూప రాక్షసులు అత్యాచారం చేసి హత్య చేశారు. ఈ ఘటన స్థానికంగా భయానక వాతావరణాన్ని సృష్టించింది. దుండగులు యువతిని కిరాతకంగా హింసించి చేతులపై సూదితో గుచ్చిన గాయాలు, గొంతుపై బూడిద రాసిన ఆనవాళ్లు కనిపించాయి. అంతేకాదు, పాదాల్లో 10 మేకులు కొట్టినట్లు పోలీసులు గుర్తించారు. ఇది కేవలం హత్య మాత్రమేనా లేదా క్షుద్ర పూజల కోణం ఏమైనా ఉందా అనే దిశగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దుండగులు యువతిని హత్య చేసిన తర్వాత రోడ్డు పక్కన విసిరేసి వెళ్లిపోయినట్లు పోలీసులు గుర్తించారు. యువతి ఎవరనే విషయం ఇంకా తెలియరాలేదు. కేసు మిస్టరీగా మారటంతో పోస్టుమార్టం నివేదిక కోసం పోలీసులు వేచి చూస్తున్నారు. ఈ దారుణం బీహార్ సీఎం నితీష్ కుమార్ సొంత జిల్లాలో చోటు చేసుకోవడం రాజకీయంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. విపక్షాలు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తూ బీహార్లో మహిళలకు రక్షణ ఎక్కడా అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. ఈ ఘటనలో రాష్ట్రంలో మహిళల భద్రతపై మరోసారి భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు ఈ కేసును త్వరగా ఛేదించకపోతే నితీష్ ప్రభుత్వానికి ఇది రాజకీయంగా తలనొప్పిగా మారనుందా అనేది చూడాలి. దుండగులు ఎవరూ తప్పించుకోలేరని పోలీసులు హామీ ఇచ్చినా ప్రజల్లో ఆందోళన కొనసాగుతుంది.